టీమిండియా ప్రస్తుతం ఇంగ్లాండ్ గడ్డపైన 5 టెస్టు మ్యాచ్ల సిరీస్ ఆ జట్టుతోనే ఆడుతోంది. మొదటి టెస్ట్ మ్యాచ్ ఓడిపోయినప్పటికీ కూడా రెండో టెస్ట్ మ్యాచ్లో ఎలాగైనా సరే పట్టుదలతో సాధించాలి అని భీష్మించుకూర్చుంది. ఈ క్రమంలో ఓపెనర్లో కొద్దిగా అంటే అటు జైస్వాల్ ఇటు శుభ్మన్ గిల్ బాగా ఆడినప్పటికీ కూడా తర్వాత ఆటగాళ్ళు కొద్దిగా తేలిపోయినప్పటికీ కూడా శుభ్మన్ గిల్ సెంచరీ అనేది భారత జట్టును గట్టెక్కించింది. అయితే ఇంగ్లాండ్ గడ్డపైన వరుసగా 2 శతకాలు నమోదు చేసిన అత్యంత పిన్న ఆసియా కెప్టెన్గా నిలిచాడు శుభ్మన్ గిల్. 25 ఏళ్ల 297 రోజుల వయసులోనే శుభ్మన్ గిల్ ఈ యొక్క ఘనతను సాధించాడు. ఇంగ్లీష్ గడ్డపై వరుసగా 2 సెంచరీలు సాధించడం మామూలు విషయం కాదు. 5 టెస్టుల ఆండర్సన్ సచిన్ ట్రోఫీలో భాగంగా ఇంగ్లాండ్తో జరుగుతున్న రెండవ టెస్ట్ తొలి ఇన్నింగ్స్లో శతకం సాధించడం ద్వారా శుభ్మన్ గిల్ ఈ ఘనత అందుకున్నాడు. ఇంగ్లాండ్ పర్యటనతోనే టీమిండియా టెస్ట్ కెప్టెన్గా బాధ్యతలు చేపట్టిన శుభ్మన్ గిల్ తొలి టెస్టుతోనే సెంచరీతో సత్తా చాటాడు. రెండో టెస్టులో కూడా అదే జోరును కొనసాగించిన గిల్ 199 బంతుల్లో మూడంకెల స్కోర్ను అందుకున్నాడు. శుభ్మన్ గిల్ కన్నా ముందు సౌత్ ఆఫ్రికా దిగ్గజం అయిన గ్రేమ్ స్మిత్ పర్యాటక జట్టు కెప్టెన్గా 22 ఏళ్ల 180 రోజుల వయసులోనే ఇంగ్లాండ్ గడ్డ పైన 2 సెంచరీలు నమోదు చేశారు. 2003లో సౌత్ ఆఫ్రికా ఇంగ్లాండ్ పర్యటనలో ఆ ఫీట్ అతను సాధించాడు. ఆ తర్వాత స్థానం మన గిల్దే. అయితే మొత్తంగా చెప్పాలంటే ఆసియా మొత్తానికి సంబంధించి కూడా మన శుభ్మన్ గిల్లే ఇక్కడ మంచి స్థానంలో ఉన్నాడు. అయితే ఇంగ్లాండ్ గడ్డపై ఒక్కటి కంటే ఎక్కువ సెంచరీలు నమోదు చేసిన మూడవ భారత్ కెప్టెన్గా కూడా నిలిచాడు మన శుభ్మన్ గిల్. అతని కంటే ముందు మహమ్మద్ అజరుద్దీన్, ఆ తర్వాత మన రన్ మెషిన్ విరాట్ కోహ్లీగా కెప్టెన్గా రెండేసి సెంచరీలు నమోదు చేశారు. ఇంగ్లాండ్ గడ్డపై వరుసగా 2 సెంచరీలు నమోదు చేసిన మూడవ భారత కెప్టెన్గా గిల్ నిలిచాడు. అతని కంటే ముందు 90లో అజరుద్దీన్, ఇక విజయ్ హజారే ఈ ఫీట్ను సాధించారు. ఈ మ్యాచ్లో తొలి రోజు ఆట ముగిసే సమయానికి టీమిండియా 310 పరుగులు చేసింది. ఈ రోజు ఆట మరింత కీలకం. భారీ స్కోర్ను ఇంగ్లాండ్ ముందు ఉంచితే ఖచ్చితంగా ఇండియా జట్టు గెలిచే అవకాశాలు మెరుగుపడతాయి.